అనుకోకుండా తనికెళ్ళ భరణి గారి దగ్గర నుంచి ఒక మెసేజ్ వచ్చింది. ఎప్పుడో కానీ రాదు, వచ్చిందంటే దాంట్లో ఏదో ఒక అర్థవంతమైన విషయమో ఒక మాట ఉంటుంది ఖచ్చితంగా. ఆ మెసేజ్లో రెండే వాక్యాలు. శ్రీశ్రీ అంటే రెండు మెరుస్తున్న కొడవళ్ళు, శ్రీశ్రీ అంటే రెండు చెమరుస్తున్న కళ్ళు అని. దాని కింద తనికెళ్ళ భరణి. నాకు యాక్చువల్గా అర్థం కాలే, కానీ జస్ట్ ఒక అర్ధగంట క్రితం ఒక మిత్రుడు, ఈరోజు శ్రీశ్రీ జయంతి, వీలైతే ఏదన్నా చెప్పొచ్చు కదా, నీదైనా వ్యాఖ్య చేయొచ్చు కదా అంటే అప్పుడు నాకు అనిపించింది, సరే ఏదైనా చెప్పుకుందాం, శ్రీశ్రీ అనగానే నాకు గుర్తొచ్చే మాటలు ఏమైనా ఉన్నాయా అని చాలా స్పాంటేనియస్గా ఇది మాట్లాడుతున్నాను. సో మహాకవి శ్రీశ్రీ నాకు పరిచయం అయింది మాత్రం మా అన్న వల్ల. మహాప్రస్థానం చదివాను చాలాసార్లు. మా బుచ్చారెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు శ్రీశ్రీని తను ఒకసారి కలిసినట్టుగాను, శ్రీశ్రీ ప్రపంచం గురించి ఏమనుకుంటుందో నాకు తెలియదు, బట్ తను శ్రీశ్రీని ఎట్లా చూస్తాడన్న విషయాన్ని తను చెప్పినప్పుడు నేను ఆశ్చర్యపోయాను. అంటే గొర్రెకా ఉండొద్దు అని చెప్పాడు నాకు బుచ్చారెడ్డి గారు. సో ఈ శతాబ్దపు కవిని నేను అని ప్రకటించుకున్న ఒక అతి సామాన్యుడు శ్రీశ్రీ. ఒక గట్ ఉన్నవాడు, తన యొక్క పెన్ను మీద, తన రచనా శైలి మీద ఒక కమాండ్, ఒక క్లారిటీ ఉన్నవాడు, విస్తృత అధ్యయనం చేసినవాడు. శ్రీశ్రీ ఆటోబయోగ్రఫీ నేను చదివినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆటోబయోగ్రఫీకి అట్లాంటి పేరు ఎవరు పెట్టరు. ఆ పుస్తకం పేరు అనంతం. దాని కింద రాసి ఉంటుంది ఆత్మ చరితాత్మక చారిత్రాత్మక నవల అని. అరే, ఆటోబయోగ్రఫీకి నవల అని ఎందుకుంటుంది? సో దాంట్లో శ్రీశ్రీకి సంబంధించిన ఒక పదునైన ఇంకు గీత మనకు కనిపిస్తుంది. అదేమిటి నవల ఎందుకన్నాను అంటే, నేను చెప్తున్న విషయాలు నా వైపు నుంచి, మిగతా వాళ్ళకవి సత్యాలు అనిపించవచ్చు, అనిపించకపోవచ్చు. అందుకని దానికి ఆ చిన్న స్పేస్ ఇచ్చానంటాడు. తెలుగు భాష మీద మమకారం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే శ్రీశ్రీ ఆటోబయోగ్రఫీ అనంతాన్ని చదవాలి ఒక్కసారైనా. అంటే ప్రతి పేజీలోనూ ఎంత సమాచారము, భాష పట్ల ఎంత శ్రద్ధ, జీవితం పట్ల నిరంతర అన్వేషణ, అక్షరం పట్ల ఒక మమకారం, అక్షరంతో ప్రపంచాన్ని మార్చివేయచ్చు అన్న ఒక సంకల్పం, ఇవన్నీ కనిపిస్తాయి.
సో శ్రీశ్రీ అనగానే నా మైండ్లో చాలా చదివిన ఇన్ఫర్మేషన్ ఉంది. కానీ ఒకవేళ ఏదన్నా ఒక్కటి ఉందా నన్ను శ్రీశ్రీ పరంగా ఇన్స్పైర్ చేసింది, ఆహా ఎంత బాగుంది ఇది అంటే మహాప్రస్థానంలో శ్రీశ్రీ రాసిన అన్ని పోయమ్స్ చాలా పరమాద్భుతంగా ఉన్నప్పటికీ శ్రీశ్రీ స్వయంగా రాసి గానం చేసినటువంటి కవిత ఓ కవిత నాకు చాలా ఇష్టం. అందులో శ్రీశ్రీ యొక్క వాణి, దానిలో గర్భితమున్న వైబ్రేషన్స్ నాకు చాలా ఇష్టం. మా రెడ్డి గారు అనేవారు, నోటి నుంచి వచ్చిన మాట, నాభి నుంచి వచ్చిన మాట, ఈ రెండింటికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఎంత గొప్పదైనా నోటి నుంచి వచ్చినప్పుడు అది ప్రపంచాన్ని కదిలించదు. కానీ మామూలు మాటైనా సరే నాభి నుంచి వచ్చినప్పుడు, దానికి నీ అనుభవం ప్రమాణమైనప్పుడు అది ప్రపంచాన్ని మేల్కొల్పుతుంది, ఆలోచింపజేస్తుంది అని. సో కవిత ఓ కవిత అనే ఈ చిన్న పోయం, దీన్ని నేను తప్పకుండా భవిష్యత్తులో ఒక అనాలిసిస్ రాద్దాం అనుకుంటున్నాను. చాలామంది దీన్ని కవితగా చూశారు, కానీ సరిగ్గా చదివితే ఇది జస్ట్ కవిత కాదు, ఇదొక జీవన దర్శనం. అంటే అక్కడ కవిత అని శ్రీశ్రీ అంటున్నది ఒక స్వరూపం, ఒక సరస్వతి, అక్షరాన్ని నిక్షిప్తం చేసుకున్న ఒక మహాశక్తి. అది ఎవరు? సో శ్రీశ్రీ తను గర్భంలో ఉన్నప్పటి నుంచి తను మరణించే వరకు, ఈ క్షణం వరకు తనలో కలిగే స్పందనని ఆ కవితకి చెప్తున్నాడు. సో కవిత ఓ కవిత అనేది శ్రీశ్రీ రాస్తున్న కవిత కాదు, శ్రీశ్రీ ఆరాధిస్తున్న కవిత. ఆ మూర్తికి శ్రీశ్రీ యొక్క అక్షర నివేదన. ఇది నాకు కంప్లీట్గా బైహార్ట్ వచ్చు. అంటే అంత బాగా నచ్చింది నాకు. నేను ఎన్నో సందర్భాల్లో ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఊరికి గట్టిగా పాడుకునేవాడిని. అంటే నేను పాడుకునే పాటలు చాలా ఉన్నాయి. ఇది కూడా నా యొక్క నా పాట. ఇది రాసింది శ్రీశ్రీనే అయి ఉండొచ్చు, కానీ అక్షరాలకు ఎవరూ ఓనర్ లేరు. తద్వారా మంచి అక్షరాల మాలగట్టిన ఏ పాటైనా సరే అది నువ్వు పాడుకోగలిగితే అది నీదే. There is no authority over language or letters. So Sri Sri ఒక అద్భుతమైనటువంటి దార్శనికత ఉంటుంది, ఒక కంపాషన్ ఉంటుంది, ఒక ఉన్మాదున్నాడు. ఆయన కవిత్వంలో ఒకానొక జనరేషన్ ఉర్రూతలూగిపోయింది. కానీ తన పర్సనల్ లైఫ్కి తన యొక్క మనస్సులో నడిచే ఆ విప్లవానికి మధ్యన ఒక డిస్క్రిపెన్సీ ఉంది. ఈరోజు అది కాదు మన సబ్జెక్ట్. సో శ్రీశ్రీ రాసిన మహాప్రస్థానంలో కవిత ఓ కవిత నేను సరదాగా కవితా గానం చేస్తా. ఆ తర్వాత కాస్త వైలిన్ వాయించి ముగిస్తాను. మహాప్రస్థానంలో శ్రీశ్రీ కలం నుంచి జాలువారిన అద్భుతమైన ఒక కవితా స్రవంతి. కవితా ఓ కవిత, నా యువకాశల సుమపేశల నవగీతా వర్ణనలో నిన్ను నేనొక సుముహూర్తంలో అతి సుందర సుశ్యందనమందున దూరంగా వినువీధుల్లో విహరించే అందని అందానివిగా భావించిన రోజులలో నీకై బ్రతుకై ఒక తపమై వెదుకాడే నిమిషాలందున నిశాలందున ఎటునే చూచిన చటులాలంకారపు మటుమాయల నటనలలో నీ రూపం కనరానందున నా గుహలో కుటిలో చీకటిలో ఒక్కడనే సృక్కిన రోజులు లేవా? నీ ప్రాబల్యంలో చిరదీక్షా శిక్షా తపస్సమీక్షణలో నిశ్చల సమాధిలో స్వర్గద్వారపు తోరణమై వ్రేలిన నా మస్తిష్కంలో ఏ ఏ ఘోషలు భాషలు దృశ్యాలు తోచాయో, నేనే ఏ చిత్ర విచిత్ర శమంత రోచిర్వహం చూశానో, నా గీతం ఏ ఏ శక్తులలో ప్రాణస్పందన పొందిందో, నీకై నేనేరిన వేయే ధ్వనులో ఏ ఏ మూలల వెదకిన ప్రోవుల ప్రోవుల రణ నినాదాలో, నడిరే ఆకాశమావర్తించిన మేఘాలావర్షించిన ప్రచండ జంఝా ప్రభంజనం గడగడలాడించిన నడిసంద్రపు కెరటాల్లో మ్రోగిన శంఖారావం ఢంకాధ్వానం, ఆ రాత్రే కారడవులలో లయాతీతమై విరుతించిన నానా జంతుధ్వనులో నక్షత్రాంతర్నిబిడ నిఖిలగానం, భూకంపాలు ప్రభుత్వ పతనాలు విప్లవం యుద్ధం అన్నీ నీ చైతన్యం, నీ విశ్వరూప సాక్షాత్కారం. మరి నిన్ను స్మరిస్తే నాకగుపించే దృశ్యాల వినిపించే భాష్యాల అగ్ని సరస్సున వికసించిన వజ్రం, ఎగిరే లోహశ్యేనం, ఫిరంగిలో జ్వరం ధ్వనించే మృదంగనాదం. ఇంకా నేనేం విన్నానా? నడిరే నిద్దురలో అప్పుడే ప్రసవించిన శిశువు నెడద నెలుకొని రుచిర స్వప్నాలను కాంచే జవరాలి మనఃప్రపంచపుటావ్రతాలు, శిశువు చిత్ర నిద్రలో ప్రాచీన స్మృతులూచే చప్పుడు, వైద్యశాలలో శస్త్రకారుని మహేంద్రజాలంలో చావు బ్రతుకుల సంధ్యాకాలంలో కన్నులు మూసిన రోగార్తుని రక్తనాళ సంస్పందన, కాలువ నీడులలో జారిపడి కదలగనైనా చాలని తాగుబోతు వ్యక్తావ్యక్తాలాపన ప్రేలాపన, కడుపు దహించుకుపోయే పడుపు కత్తి రాక్షసరతిలో అర్ధ నిమీలిత నేత్రాల భయంకర బాధల పాటల పల్లవి, ఉరితీయబడ్డ శిరస్సు చెప్పిన రహస్యం ఉన్వాది మనస్సినీవాలీలో ఘూకం కేక భేకం బాక సమ్మె కట్టిన కూలీల, సమ్మె కట్టిన కూలీల భార్యల బిడ్డల ఆకటి చీకటి చిచ్చుల ఆహాకారం ఆర్తారావం. 1,00,000 నక్షత్రాల మాటలు, 1 కోటి జలపాతాల పాటలు, శతకోటి సముద్ర తరంగాల మ్రోతలు విన్నానమ్మా, విన్నానెన్నో విన్నాను. నా విన్నవి కన్నవి విన్నవించగా మాటలకై వెతుకాడకపోతే అవి పుంకాను పుంఖంగా శ్మశానాల వంటి నిఘంటువులు దాటి వ్యాకరణాల సంకెళ్ళు విడిచి ఛందస్సుల సర్ప పరిష్వంగం వదిలి వడిగా వడివడిగా వెలువడినై పరుగెడినై నా ఎదనడుగిడినై ఆ చెలరేగిన కలగా బులకపు విలయావర్తపు జలవత్ బలవత్ పరివర్తనలో నేనే ఏ వీధులలో సంక్రమణం చేశానో నా సృష్టించిన గానంలో ప్రక్షాళిత మామక పాప పరంపర లానందవశ వశం వద హృదయుని చేస్తే నీకై మేలుకొనిన సకలేంద్రియములతో ఏది రచిస్తున్నానో, చూస్తున్నానో, ఊపిరి తీస్తున్నానో, నిర్వికల్ప సమాధిలో నా ప్రాణం నిర్వాణం పొందిందో అటు నన్ను మంత్రించిన సమగ్ధం గావించిన ఆ గాంధర్వానికి, తారానివహపు ప్రేమ సమాగమంలో జన్మించిన సంగీతానికి, నా నాడుల తీగలపై సాగిన నాదబ్రహ్మపు పరిచుంబనలో ప్రాణావసాన వేళాజనితం నానాగానా నూన స్వానావళితం బ్రతుకును ప్రచండ బేరుండ గరుత్ పరిరంభంలో పట్టిన గానం సుఖదుఖాదిక ద్వంద్వాతీతం అమోఘమగాధమచింత్యం మమేయం ఏకాంతం ఏకైకం క్షణికమై శాశ్వతమైన దివ్యానుభవం బ్రహ్మానుభవం కలిగించిన నన్ను కరిగించిన కవనగృణి రమణీ కవిత ఓ కవిత. నా జనని గర్భంలో ఆకారం లేకుండా నిద్రిస్తున్న నా అహంకారానికి ఆకలి గొల్పించిన నాడు నా బహిరంత ఇంద్రియాలలో ప్రాణం ప్రసరించగా నేనీ భూలోకంలో పడి సుఖదుఖాలేవేవో వస్తుంటే తలదాచి ప్రపంచ పరిణాహంలో ప్రయాణికుడనై పరివ్రాజకుడనై విహ్వలంగా వర్తించే వేళ అభయహస్త్రముద్రతో నన్ను దర్శిన నన్ను పునీతుని గావించిన కవిత లలిత లలిత కరుణామహిత అనుపమిత పరిమిత కవిత ఓ కవిత. నేడో నా ఊహాంచల సాహసికాంశం కప్పిన నిట్టూర్పులు వినిపిస్తాయా? నేనేదో విరచిస్తానని నా రచనలలో లోకం ప్రతిఫలించి నా తపస్సు ఫలించి నా గీతం గుండెలలో ఘూర్నిల్లగా నా జాతి జనులు పాడుకునే మంత్రంగా మోగించాలని నా ఆకాశాలని లోకానికి చేరువగా నా ఆదర్శాలను సోదరులంతా పంచుకునే వెలుగుల రవ్వల జడిగా అంది అందకపోయి నీ చేలాంచముల విసురుల కుసగాలులతో నిర్మించిన నా నుడి నీ గుడిగా నా గీతం నైవేద్యంగా హృదయంగా అర్పిస్తాను. నా విసిరిన రస ప్రసుమర కుసుమ పరాగం ఓహో రసధుని మణిఖని జనని కవిత కవిత ఓ కవిత కవిత ఓ కవిత.
ఇది శ్రీశ్రీ చాలా వేదికల మీద పాడేవాడు. శ్రీశ్రీ చివర్లో అంటాడు, ఇది యాక్చువల్గా 6 పార్ట్స్గా విభజించి మనం చదవాల్సింది. సో శ్రీశ్రీ యొక్క ఎవల్యూషన్, ఒక పోయిటిక్ ఎవల్యూషన్ అంతా ఇందులో ఉంటుంది. ఒక ఎంక్వైరీ ఉంటుంది, ఒక ఎక్స్ప్రెషన్ ఉంటుంది, తడుముకోవడం ఉంటుంది. ఏ భాష తనని ఆధారం చేసుకొని రాస్తున్నాడో అదే భాష ఛందస్వరూపంలో తనకు అడ్డం పడ్డప్పుడు తన పడ్డ ఆవేదన ఉంటుంది. సో చివరి ఫ్రేజెస్లో ఇలా అంటాడు, నేడో నా ఊహాంచల సాహసికాంశం కప్పిన నా నిట్టూర్పులు వినిపిస్తాయా, నేనేదో విరచిస్తానని నా రచనలలో లోకం ప్రతిఫలించి నా తపస్సు ఫలించి నా గీతం గుండెలలో గూర్నిల్లగా నా జాతి జనులు పాడుకునే మంత్రంగా మ్రోగించాలని నా ఆకాశాలను లోకానికి చేరువగా నా ఆదర్శాలని సోదరులంతా పంచుకునే వెలుగుల రవ్వల జడిగా అంది అందకపోయే నీ చేలాంచలముల విసురుల కొసగాలులతో నిర్మించిన నానుడి నీ గుడిగా నా గీతం నైవేద్యంగా హృదయంగా అర్పిస్తానో నా విసిరిన రస విసృమర కుసుమ పరాగం. దీని అర్థం ఏమిటి? సరే, నేను చాలా అధ్యయనం చేసి రాశాను, మరి ఓ కవిత, ఓ తల్లి, మరి ప్రజలు నేను రాస్తున్నది చూస్తారా? ఎవడన్నా కేర్ చేస్తాడా దీన్ని? సో నా తపస్సుకి ఒక ప్రతిఫలం అంటూ ఉంటుందా? నేను ఏ ఏ ఆదర్శాలను జీవిస్తున్నానో అది ఒక్కసారన్నా ఈ మానవ సమాజం నేను అంతరించిపోయిన తర్వాత తలుచుకుంటుందా? కానీ శ్రీశ్రీ వాజ్ రైట్. శ్రీశ్రీ ఎవరు, నేనెవరు, మీరెవరు? కానీ ఈరోజు శ్రీశ్రీ ఏదైతే అనుకున్నాడో అది జరుగుతుందన్నమాట. మంచిదాన్ని ఎవరైనా తలుచుకుంటారు ఒకసారి. కొన్ని లక్షల కోట్ల సంవత్సరాలు ఈ భూమి ఉన్నంత వరకు, తెలుగున్నంత వరకు కొన్ని అక్షరాలు నిలిచిపోతాయి. ఎలాగైతే తిరుపతిలో గర్భగుడిలో వెంకటేశ్వర స్వామి ఎల్లప్పుడూ ఉంటాడు, సూర్యుడు ఎల్లప్పుడూ ఉంటాడు, అట్లాగే అయోధ్యలో రాముడు ఎట్లప్పుడు ఎట్లా ఉంటాడు, అట్లా కొన్ని అక్షరాలు ఎల్లప్పుడూ ఉంటాయి. ఒక విశ్వనాథ సత్యనారాయణ, ఒక చలంగారి నుంచి జాలువారిన అక్షరాలు, అట్లాగే శ్రీశ్రీ నుంచి బయటకు వచ్చిన అక్షరాలు, ఆయన నుంచి బయటకు వచ్చిన పుస్తకాలు అందరూ చదవాలి ఒక్కసారి, తెలుగు కాబట్టి. అందులో అనంతం తప్పక చదవాలి, హై స్టాండర్డ్. మహాప్రస్థానం అందరూ చదవచ్చు, వెరీ పోయిటిక్. అట్లాగే శ్రీశ్రీ చేసిన ప్రయోగాలు ఉన్నాయి, శ్రీశ్రీ మువ్వ, లిమర్కులు ఇట్లాంటివి. తర్వాత శ్రీశ్రీ సంభాషణలు చాలా బాగుంటాయి. అంటే the sense of humour, they are చూస్తే అట్లా ఉంటారు కానీ అంత గంభీరంగా ఉన్న వాళ్ళు ఇంత వర్క్ చేయలేరు. They look serious outwardly, but they were very humorous inwardly.
ఒకసారి ఎవరో ఒక యువకుడు చాలా శ్రీశ్రీని చూడగానే ఎమోషనల్ అయిపోయి గంభీరం అయిపోయి, శ్రీశ్రీ గారు నేను కవితలు రాద్దాం అనుకుంటున్నా, మీలాగా రచనలు చేద్దాం అనుకుంటున్నా, కథలు రాద్దాం అనుకుంటున్నా, ఎలా రాయాలండి? సో ఈ అబ్బాయి అనుకున్నాడు శ్రీశ్రీ ఏం చెప్తాడు అని. అప్పుడు శ్రీశ్రీ తలదిప్పి చూసి బాగా రాయాలి అని. అంతే. ఒకసారి విశాఖపట్నంలో ఏదో మీటింగ్ జరిగిన తర్వాత కారులో ఎక్కబోతుండగా ఒక వ్యక్తి కారులో ఎక్కి కూర్చున్నాడంట. అప్పుడు శ్రీశ్రీ అన్నాడంట, హ్యాపెన్ అన్నాడంట. లోపల కూర్చున్న వ్యక్తికి ఏమర్థం కాలే. హ్యాపెన్ హ్యాపెన్ ఏమిటండి అంటే హ్యాపెన్ అన్నాడు. ఆహా, శ్రీశ్రీ గారు అర్థం కాలేదండి అన్నాడు. హ్యాపెన్ అన్నాడు. ఆహా, అర్థం కావట్లేదు శ్రీశ్రీ అంటే. జస్ట్ హ్యాపెన్ అన్నాడంట. అర్థం కాలేదంటే జస్ట్ అంటే కొంచెం, హ్యాపెన్ అంటే జరగడం, కొంచెం జరగవయ్యా అన్నాడంట. సో శ్రీశ్రీకి చాలా భాషల మీద పట్టుంది. కవితల్ని అర్థం చేసుకోవడం కోసం, కవుల యొక్క ఒరిజినల్ రైటింగ్స్ని అర్థం చేసుకోవడం కోసం అతను ఫ్రెంచ్ నేర్చుకున్నాడు. Can you believe this? అంటే వాళ్ళు పల్లెటూరులో ఉన్నా ఎక్కడున్నా విశ్వమానవుల్లాగా బతికారు, ఆధునికమైన మనస్సుతో బతికారు. ఆ అవకాశం ఇప్పటికీ ఉంది. పొద్దస్తమానం వెబ్ సిరీస్లు, టీవీలు చూస్తూ అట్లా కాలం వెళ్ళిబుచ్చుతావా? లేకపోతే నీ నుంచి జాలువారిన ఒక అక్షరము, నీ కుంచె నుంచి బయటకు వచ్చిన ఒక రంగు చుక్కను ఈ ప్రపంచం ఎప్పటికీ చూసే విధంగా చేసిపోతావా? అది మనిషి చాయిస్, అది నువ్వు ప్లాన్ చేయలేవు. దాంట్లో ఉన్న క్వాలిటీ వల్ల నిలబడవలసిందే. శ్రీశ్రీ అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, అదొక మస్తిష్కం, ఒక ఎక్స్ట్రాడినరీ హ్యూమన్ అవునో కాదు, but extraordinary mind and extraordinary poet. ఎందుకంటే వాళ్ళ పర్సనల్ విషయాలు మనకు తెలియదు. శ్రీశ్రీ ఇంగ్లీష్ కూడా అంత చాలా గొప్ప కమాండ్ ఉంటుంది. సో కొన్ని విషయాల్లో శ్రీశ్రీ నాకు స్ఫూర్తి. నేను త్వరలో రాయాలనుకుంటున్న ఒకానొక కవితల పుస్తకానికి, అంటే శ్రీశ్రీ లాగా రాయాలని కాదు నా ఉద్దేశం, రాస్తూ ఉండడం, రాస్తూ ఉండగా ఉండగా ఏదో క్వాలిటీ వస్తుంది. సో అట్లా ఈ కవిత ఓ కవిత అన్నది నాకు చాలా. సో అందరూ మాట్లాడే తెలుగే, కానీ ఆ తెలుగు పదాల మధ్యన సామరస్యం కవిత్వం అన్నమాట. ఆ తెలుగు పదాల మధ్య సామరస్యం మీద ఒక కమాండ్ సంపాదించిన వాడు ఈ శతాబ్దపు కవి, మహాకవి శ్రీశ్రీ. ఇక్కడి నుంచే ఆయన రాసిన రచనలు, దాంట్లో ఉన్న క్వాలిటీ, ఆ రాస్తున్న చెయ్యి, ఆ చెయ్యిని కదిలిస్తున్న మస్తిష్కం, దాన్ని కదిలించిన ఈ ప్రపంచం. వింటున్న మీకు అందరికీ ఇక్కడి నుంచే శిరస్సు వంచి నమస్కారం. హరి సరస్వతి.